అండ్ నిన్న గొడుగు అన్బాక్స్ చేశాను కదా, ఇక చూడండి ఏముందంటే అండి, ఐదు వందల రూపాయలు తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు మనకు మంచి గొడుగు పంపాలన్నమాట. నేను ఓపెన్ చేశాను కానీ సరిగ్గా చూడలేదు. ఇగో నేను మా ఆవిడ చూసిందనమాట, నేను చూడలేదు. ఇగో చూసారా, ఇక్కడ చూడండి, ఎలా చూడండి, దగ్గర చూడండి, ఇక పగిలిపోయింది అనమాట. ఈ పగిలిపోయింది ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే ఇగో ఈ గొడుగుకి ఇగో చిన్న బె- బెజ్జం ఉంది. ఇంకో ఇక్కడ చూడండి, ఇగో ఇగో చిన్న బెజ్జం ఉంది. ఇంకో ఇక్కడ ఇగో బెజ్జం ఉంది. మరి ఇలాంటివి పంపితే ఎలాగండి అంటే ఐదు వందల రూపాయలు తీసుకున్నాడు కదండి. ఐదు వందల రూపాయలు మనం కష్టపడి ఇచ్చిన డబ్బులు తీసుకున్నప్పుడు నాణ్యమైన వస్తువు పంపాలి కదా. మరి నేను ఫ్లిప్‌కార్ట్ చాలా మంచిది మంచిది అంటాను. మరి ఇక డ్యామేజ్ అయిపోయింది, నేను రిటర్న్ పెడుతున్నాను. మరి మనకి పీస్ టు పీస్ ఇస్తాడో ఎవడో అది కూడా మీకు వీడియోస్ చేసి పెడతాను అనమాట అండి. డ్యామేజ్ గొడుగు అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది. అయితే ఏంటంటే పగిలిపోయిన గొడుగు ఇచ్చాడు. ఇక ఈ కింద సిచ్చిగాడ సిచ్చాడా సిచ్చిగాడ పగిలిపోయింది, బొక్క ఉందన్నమాట అండి. అంటే మరి ఐదు వందల రూపాయలు తీసుకున్నప్పుడు మరి ఇది ఇవ్వాలి కదా, బుద్ధి అయినా ఉండాలి కదండి వాళ్ళకి, ఆ పంపి గొడుగైనా ఉండాలి కదా, కడుపుకు అన్నం తిన్నా ఏదో మంచిది పంపాలి కదా. ఇలాంటిది ఇలాంటిది పంపుతాడు అదనమాట. ఇక ఇది నేను ఆల్రెడీ రిటర్న్ చేస్తున్నాను. రిటర్న్ అవి మనకు వస్తే మళ్ళీ వీడియోస్ చేసి చెప్తాను, లేదంటే ఏం జరిగిందని కూడా మీకు చెప్తాను అనమాట. వీడియో ఇంతనమాట అండి.